శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, భారత్ మాతా की శివాజీ మహారాజ్ की జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై, జై, జై శ్రీరామ్.
నేను రీజన్ చెప్పాలా?
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
నన్ను పర్సనల్ గా పోక్ చేసి నేను పేర్లు చెప్పాను.
అరే చెప్తా అంటే మళ్ళీ చెప్పనంటే ఎట్లా బాయ్ సార్?
ఎక్కడ ఎక్కడ మరి అదే అడిగినా
అది కాదన్నా, అది చెప్పేది అది పోకని చెప్తున్నా అన్న. పేరు చెప్తే అంటున్నా నేను బస్సులో మన బస్సులో అంటారా నేను?
జాయింట్ అప్లికేషన్ ఉందంట నా మీద.
అదే చెప్తున్నా, ఎవరో పేరు చెప్పు రాదన్న, చెప్పే మళ్ళా.
చెప్తా విను. చెప్పని నన్ను నేనే ఎగురుతున్నా, మధ్యలో ఎవరు ఎగరొద్దు,
చెప్పినాక ఆగురా.
చెప్పాను.
ఎవరు ఎగరొద్దు. వెంకటేశ్వర
నువ్వు ఒక్కటే మాట్లాడాలా, వేరే వాళ్ళు కూడా మాట్లాడదు.
బాధ వినంతే.
బాయ్ సాబ్
నా బాధ వినండి ప్లీజ్, వినండి.
కొట్టే తెచ్చే
అట్లా
అన్న కొంచెం అన్న యోనన్నా, నీకు వాళ్ళు ఇబ్బంది చేస్తామని చెప్పి నువ్వు అందరు బస్సుకి ఇబ్బంది చేస్తున్నావు. ఒక్కటి
అయితే నేనే ఇవాళ
నేను అడిగిన సమాధానం చెప్పాను.
చెప్పనా, వెనుక ఓడో ఇబ్బంది చేస్తాను చెప్పి మీరు మైక్ పెట్టి అందరికి ఇబ్బంది చేయొద్దు కదా.
చేయలేదు. చెయ్యను.
ఆయన దగ్గర ఏమన్నా చేస్తే దానికోసం మీరు మాట్లాడరు.
అయితే దానికి మాకు రూట్స్ తెలియదు. నాది విను, శ్యామ్, విను, విను.
ఎంతమంది
తప్పు నేను తప్పు ఒప్పుకుంటాను, నా తప్పు ఏదైనా నేను ఒప్పుకుంటా. నేను వినండి నా మాట, నా మాట విను శ్యాము, నా మాట విను ప్లీజ్ తమ్ముడు.
దానికోసమే టాపిక్ అంతే. వాళ్ళు చేసేది మనం చేసుడు అంటే కరెక్ట్ కరెక్ట్
శివ వినండి. అక్కడ మీది అమ్మవారు లోపల మొలిసినారంటే నాకు ఆ- మాకు తెలియదు ఆ విషయం. మేము కొన్నప్పుడు తెలియదు, అది లోపల బండ లోపల ఉందంటే మాకు తెలియదు. మేము అది మీటింగ్స్ చేసుకుంటా ఉన్నాం చేసుకుంటా ఉన్నాం. రెండుసార్లు జెండా ఎగరేయడము, అక్కడ అన్ని అట్లా సోషల్ కార్యక్రమాలు జరగడం, ఇక్కడ అంగన్వాడీ టీచర్ వచ్చి బోర్డు పెట్టడం, అన్ని ఏదో జరుగుతూ ఉన్నాయి. మనకు సంబంధం లేని విషయం. అందరితో పాటు నేను, నాతో పాటు అందరు. సో నేను సమాజ సేవ కొరకు నేను ఉన్నాను, నాతో పాటు ఇప్పుడు చర్చిలో అంగన్వాడీ మీటింగ్ అయినా, ఆ, ఆశా వర్కర్ మీటింగ్ అయినా ఏదైనా చర్చిని వాడుతున్నారు. ఈ చర్చి వాడకుండా ఆ స్థలం ఉంటే వాడుకుంటుండేం కదా. సో అది తర్వాత విషయం. అట్లా అక్కడ గుడి ఉందన్న విషయం మాకైతే తెలియదు స్టార్టింగ్లో కొన్నప్పుడు. స్థలం ఉంది కదా వెనుకకు, సోషల్గా వర్క్ అవుతుంది, స్పిరిచువల్గా వర్క్ అవుతుంది అనుకుని ఇక్కడ కొనుక్కున్నాను. లేకపోతే ఇక్కడ బయట ఎక్కడన్నా కొనుక్కుంటా, నాకు జాగా దొరకక కాదు. కొనుక్కున్నాక పర్సనల్ గా నన్ను ఆ ఇక్కడ గల్లులందరూ పోయి ఇగో ఈ అన్న ఉన్నాడు, ఈ అన్న పేరు చెప్పినారు పిఎస్ లా.
తెలియక కొనుక్కున్నావు.
ఇంకొక బ్రదర్ అక్కడ రాహుల్ అని- ఆ, రాహుల్ అని అని ఉన్నాడు.
పేర్లు కూడా చెప్పేసి. దాచిపెట్టేది.
అదే, ఆ.
ఇక దిగినాక భయపడడానికి ఏం అవసరం లేదు.
పర్సనల్ గా పోయి ఈయన
చెప్పు.
అలా అట్లా మాట్లాడక భయపడి మేము ఎవరిని భయపడమన్నా?
నువ్వు భయపడేది అంటే ఎవడు భయపడేది? ఎవడు భయపడతాడు?
నువ్వు రెచ్చగొడుతున్నావు. అట్లా మాట్లాడక.
నీకు ఎవరు భయపడతామని నీకెందుకు భయపడతాం మేము?
భయపడడం
ఎవడు భయపడ
మరి ఎందుకు అన్నాను మళ్ళీ ఆ మాట?
వినాలా కదా.
మరి నువ్వు ఎవరికి భయపడకు, నువ్వు పెద్ద మనిషివే కదా, నువ్వు నువ్వు పెద్ద మనిషివే కదా, నువ్వు పెద్ద మనిషి మాట మాట్లాడుతున్నావు.
కాదు, పేరు పేరు చెప్పమంటున్నారు, పేరు భయపడదని చెప్పిన పేరు పెట్టవద్దన్నా. నేను నేనేమంటున్నా విను, నేను విను, గొడవకు వచ్చిరా?
మంత మంచి మాట్లాడుతున్నా గట్ట మాట్లాడుతావు పెద్ద మనిషి. నీ మాట వింటాను.
నేనేమంటున్నాము, తప్పు అర్థం చేసుకో. మీరు గొడవకు వచ్చిరా?
ఎవరికైనా మాట్లాడు.
లేదు, మీరు గొడవకు వచ్చిరా కాదు కదా.
ఎవడో
నేను ఒక లీడర్ గా మాట్లాడుతున్నా.
లీడర్ లా మాట్లాడుతున్నా, మీరు లీడర్ లాగా మాట్లాడుతున్నారు.
నేనేమంటున్నా నేనేమంటున్నా నేనే నేనేమంటున్నా పేరు చెప్పు, భయపడక పేరు చెప్పు.
ఈడ ఏం మాట్లాడుతున్నా, మీరేం మాట్లాడుతున్నారు? మీరు పాటిస్తున్నారు.
మాట్లాడే ఎవరికి
మీరు అపార్థం చేసుకున్నా నేనేం చేయాలి? అదే
రికార్డింగ్ ఉందిరా, రికార్డింగ్ ఉందిరా.
పేరు చెప్పు,
ఎవరికేం భయపడలేదు అంటున్నా అన్నాడు.
ఎవరు కాదు, ఎవరికి
ఎవరికేం భయపడలేదు అంటున్నా కదా.
చెప్పు చెప్పు
ఏ పోనీరా, తీసేయ్.
చెప్పు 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 చెప్పాలి, పేరు చెప్పు.
రాంబాయ్ రాంబాయ్ భాయ్ సాబ్, ఒక్క నిమిషం,
ఒక నిమిషం, నా మాట అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది. విను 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 ఏ విను, ఫస్ట్ విను, ఫస్ట్ విను, ఫస్ట్ విను.
ఇబ్బంది పెట్టిరో వాళ్ళ పేరు చెప్పు.
రెచ్చగొట్టే మాటలు మాట్లాడితే మాత్రం
అయిపోయింది.
అన్నా అన్నా భాయ్ సాబ్,
అరే
నేను నిజంగానే ఉల్టా పడుతుంది.
వింటున్నాం అప్పటి నుంచి, వింటున్నాం అప్పటి నుంచి,
నా మాట నా మాట
నేనేమన్నా
వింటున్నాం అప్పటి నుంచి.
నువ్వేమన్నా
నా మాట నాన్న
ఒకరే అప్పటి
చెప్పడం కాదు, నువ్వేమన్నా ఇప్పుడు
నేను
నేను ఎవరికి భయపడలేదు అన్న.
పేర్లు చెప్తున్నప్పుడు ఎవరికేం భయపడలేదు చెప్పండి.
అందుకనే
నేనేమన్నా
మీకు ఇక మేమెందుకు ఉల్టా పడతాం, మేమెందుకు భయపడతాం?
అంటలేనే.
అరే భయపడతాం.
కాదు రాంబాయ్, ఒక్క నిమిషం,
మాట్లాడతాం.
ఎవరికి భయపడలేదు అంటుండు.
ఒక్క నిమిషం, ఒక్క
ఇలాంటి తప్పులు మాట్లాడుకుంటే మమ్మల్ని రేజ్ చేస్తారు మళ్ళా.
వినండి, ఫస్ట్ వినండి, వినండి.
అన్నా నేను టిఆర్ఎస్ మనిషినే, ఆగు.
అంటే మంచి
అన్నా నువ్వు పెద్ద సురేష్ అన్న,
నేను చెప్పేది ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగుతావా?
ఆగు, నువ్వు ఆగు, మీకు తెలియదు, ఆగు. నీతో కాదు, నీతో రాలే పంచాయతీ అన్నా.
నేను ముప్పై లక్షలు
అన్నా అయినా ఫస్ట్
కమిటీ వాళ్ళు శాంక్షన్ చేయించానా, ముప్పై లక్షలు పెట్టి సాయన శాంక్షన్ చేసిండు. తెల్ల మొత్తం కాంట్రాక్ట్ తీసుకొని అంతా చేసినాక ముగ్గు పోతామన్న వరకు గుడి పెట్టిన.
దానికి మేము గుడి కోసం హలో
గుడి స్టార్టింగ్ నుంచి ఉంది కదా అన్న.
ఏం మాట్లాడుతున్నా?
అన్నా అన్నా నీతో మాట్లాడలేదు.
అరే అన్న గుడి లేదు, గుడి లేదా? ఈ బస్సు వాళ్ళు లేరా ఈడ?
అరే
గుడి రాము.
అన్నా
సంఘం సంఘం కావాలి, సంఘం కావాలి. ఎవరు చెప్పారు?
శివానా అన్న ఇక్కడ అన్న మాట్లాడు. మీరు ఉన్నారు కదా, సంగం జాగా అంట. ఇగో
సంఘం
దానికోసం మాట్లాడారు, పర్సనల్ విషయం మాట్లాడుకుంటారు.
ఎమ్మెల్యే ముప్పై లక్షలు.
రాంబాయ్, ఒక్క నిమిషం అన్న,
వచ్చింది ఏం మాట్లాడాలా?
అన్నా సారీ చెప్పడంతే సారీ చెప్తారా చెప్పరా అంతే.
నువ్వేం మాట్లాడు?
అరే
సారీ చెప్తారా చెప్పరా ఒకటే మాట. నువ్వు క్లోజ్ చేస్తాం. సారీ చెప్తా చెప్ప ఒకటే మాట అంతే. సారీ చెప్పాను.
ఎవరు తీసిరు ఎవరు తీసిరు మ్యాటర్?
గుడి లేదు, గుడి లేదని
అది సబ్జెక్ట్ కాదు ఇప్పుడు. నువ్వు నువ్వు మేము ఈడనే ఉంటాము, ఎంతసేపు చేసుకుంటావు చేసుకో. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. లేదు లేదు.
సౌండ్ పెడతారా?
అయిపోయింది కదా శివ.
సౌండ్ పెడతారా? అట్లా పెడతారా? ఎవడన్నా భజన చేస్తే సౌండ్ పెడతారా? సౌండ్ పెడతారా?
నా
ఇది కావాలా? ఇది కావాలా? చెప్పిండు చెప్పిండు కానీ అది చెప్పాలా? సౌండ్ పెడుతున్నారు. ఇగో ఆయన పిలిచి చెప్పాలి. ఎవరు చెప్పేది? సౌండ్ పెట్టి
బాబు
మైకులు పెట్టుకొని చేస్తారా? మైకులు పెట్టుకొని సౌండ్ బాక్స్ చేస్తారా? సౌండ్ బాక్స్ తెలంగాణ అందరు నిద్రపోతా నిద్రపోతా నిద్రపోతా.
భజన కాదు మైక్ అదే చెప్తున్నారు మళ్ళా.
ఆయన చచ్చిపోతే పెట్టు, ఈడ పెట్టు, ఏ కన్నా పెట్టు, పోనీ ఎన్ని కలిసి పెట్టు. ఆయన చెప్పాలి, ఆయన పాస్టర్ చెప్పాలా? బాబున్నాడు, బాబు ముంగట్నే చెప్తాము, ఆయన పిలిచే చెప్తాడు. ఒకరు బస్తికి అందరు సఫర్ చేయొద్దు మీరు.
అన్నా మీరు చాలా లూజ్ టంగ్ మాట్లాడుతున్నారు. భాయ్ సాబ్ సంజయ్ భాయ్, సంజయ్ భాయ్, ఓ భాయ్ సాబ్, నువ్వు చాలా లూజ్ టంగ్ మాట్లాడుతున్నావు, తగ్గించుకో కొంచెం, కొంచెం తగ్గించుకో, నువ్వు కొంచెం తగ్గించుకో, నువ్వు లూజ్ టంగ్ మాట్లాడు తగ్గించుకో, మరి లూజ్ టంగ్ మాట్లాడకు నువ్వు.
అరే పెడుతున్నారు సౌండ్ అడగానా వాళ్ళు అడుగు.
సారీ చెప్పగా మళ్ళీ ఇంకో మాట్లాడొచ్చా ఇంకా?
ఏం భాయ్ అన్ని బేకార్ మాటలు మాట్లాడుతున్నావు, అన్ని బేకార్ పెద్ద మనిషి మర్యాద ఇస్తుంటే నువ్వు అట్లా చేస్తున్నావు మళ్ళా.
పోనీ అన్న, ఏడుంటాడా? ఏడుంటాడా?
పెద్ద మనిషి అని ఇస్తే మర్యాద ఇస్తుంటే మాట మళ్ళీ కూర్చున్నాడు. మళ్ళీ తమాషా చేస్తున్నావు మళ్ళా.
నా ముఖం
సారీ చెప్పుడు కాదే, సారీ చెప్పుడు కాదు. అన్న లూజ్ పెద్ద మనిషి అని మర్యాద
ఫోన్ చేస్తా,
ఒక మాట చెప్పాలా?
అన్నా నేను అనుకుంటా
ఒక మాట చెప్తినండి, అందరు ఒక మాట చెప్తినండి. ఇగో ఒక మాట
అందరిని ఎందుకు నూకుతున్నావు?
ఒక మాట ఒక మాట చెప్తినండి.
మాట్లాడుతురుగా లబా లబా నూకుతున్నావు అందరినీ.
ఒక పెద్ద మనిషి అని చెప్పేసి ఆయన పరిచయం చేసి పెద్ద మనిషి లెక్క బిహేవ్ చేయమని చెప్పండి. ఆయన ఆసరా చూసుకొని మీరందరు ఎగిరిరు అనుకోండి. ఒక నిమిషం, ఒక నిమిషం, అదే చేస్తుండు, ఆయన అదే చేస్తుండు.
అమ్మ మా ఆడవాళ్ళు వచ్చినప్పుడు మీరు మాట్లాడండి అమ్మా.
అమ్మ ఇరవై నిమిషాలు విన్నాం, అవునా? తప్పు చేసింది మీ కొడుకు, అవునా? కూడా ఒక్క నిమిషం అన్న. తప్పు చేసి ఏం తప్పు చేసినాడే అమ్మా?
ఆయన అడుగుపో పోయి లోపల చెప్పిండు తప్పైందని చెప్పిండు.
తప్పు చేసి తప్పు అని ఒప్పుకున్నాక మళ్ళీ ఎట్లా మాట్లాడతావు అమ్మా తప్పు అనేసి?
అడుగు
అమ్మా నేను వచ్చి నేను వచ్చి నమ్మిన దేవుని తిడతా ఒప్పుకుంటావా అమ్మా?
అడుగుపో
తప్పు కదా అది, తప్పు కదా, అదే తప్పు అంటున్నాము.
ఉదయ్ ఉదయ్
అమ్మా నేను ఒక మాట చెప్తున్నాండి, బయట వాళ్ళని తీసుకొచ్చి మీరు బయట వాళ్ళని చూసి రెచ్చిపోతానంటే సఫర్ అయ్యేది మీరు, ఓకేనా?
అమ్మ ఫోన్ అమ్మ ఫోన్ అమ్మ ఫోన్ చేయండి.
సఫర్ అయ్యేది మీరు. ఆయన వచ్చి ఇంకా రెచ్చగొడుతుంది కానీ మిమ్మల్ని అయితే కాపాడేటట్టు లేడు. మిమ్మల్ని కూర్చో ఇంకా లోపలికి నూకేటట్టున్నా మిమ్మల్ని అయితే కాపాడేటట్టు కనిపిస్తలేడు ఆయన. దేవుడు ఉన్నాడు కానీ వేరే దేవుడిని ఎందుకు తిట్టు తల్లి?
మీ దేవుని మీరు పూజ చేసుకోండి అమ్మా, మాకెందుకో చెప్పు.
నెక్స్ట్ టైం రిపీట్ అయితే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. ఇంకొకటి ఒకటి ఇంకొకటి
తీసిందంటేనే వచ్చినాం కదా అన్న ఇటు దాకా.
మళ్ళీ ఆర్ఎస్ఎస్ బీజేపీ మీకేం చేసేది?
ఉదయ్ సారీ చెప్పిండు, క్షమించండి.
మరి మేమంటే ఏంది మరి బజరంగ్ కదా.
కాదు వీళ్ళది ఇంకొక ఎలిగేషన్ చేస్తున్నారు
ఆ తర్వాత తర్వాత మళ్ళా
ఏ మొత్తం ఒకేసారి మాట్లాడితే సరిపోతుంది, మళ్ళీ తర్వాత తర్వాత ఎందుకు?
అన్న. మీరు ఏది ఉన్నది
ఇల్లు కొన్నది దేనికోసం కొన్నాడు?
ఉదయ్
ఇల్లు కొన్నది దేనికోసం? చర్చి కోసం కొనలే కదా. ఇల్లు కొన్నాడు.
నెక్స్ట్ టైం రిపీట్ అయితే మాత్రం బాగుండదు.
వాళ్ళ ఇంటికి పోయినా
డీటెయిల్ తీసుకున్నా అన్ని ఉంటుంది చాలు. మనం కూడా.
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు మన లోకల్ బజరంగ్ దళ్ కార్యకర్తల నుంచి ఫోన్ రావడం జరిగింది. ఇక్కడ లోకల్ లోహియా నగర్లో ఒక ఇంట్లో ఇల్లీగల్గా ప్రార్థనా మందిరం అని చెప్పి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో మన యొక్క సంస్థ ఏదైతే ఉందో బజరంగ్ దళ్ కానీ ఆర్ఎస్ఎస్ గురించి వాడు నోటికొచ్చినట్టు మాట్లాడడం జరిగింది.
హిందువులు మన చర్చిల పైన, మన పాస్టర్ల పైన దాడి చేస్తున్నారు, చంపుతున్నారు, వాళ్ళ పట్ల ఇది ఉండాలి అని చెప్పేసి వాడు చెప్పడం జరిగింది. స్థానిక విషయం తెలుసుకుందామని చెప్పి లోకల్కి రావడం జరిగింది. వాడ యో యోహాన్ అంటే వాని పేరు, వాడు ఒప్పుకోవడం కూడా జరిగింది. అంటే మేము బజరంగ్ దళ్ నుంచి డిమాండ్ చేయడం ఏంటంటే, పోలీస్ శాఖ వారికి ఆల్రెడీ చెప్పడం జరిగింది, వాళ్ళు యాక్షన్ కూడా తీసుకుంటామని చెప్పడం జరిగింది. అక్కడ నుంచి వాడు ఏదైతే మాట్లాడినాడో దాని మీద వెంటనే ఒక కమ్యూనల్ కేసు బుక్ చేయాలని చెప్పేసి కోరడం జరిగింది. వారు కూడా సీఏ గారు స్పందించడం జరిగింది. వారు అదే విధంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. సో దానికి మేము ఒకే ఒకవేళ యాక్షన్ తీసుకునే పక్షంలో మళ్ళీ మరి ఆర్గనైజేషన్ పరంగా మేమైతే యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందో స్టెప్స్ అవన్నీ తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఇంకొన్ని విషయాలు జరగడం ఏంటంటే, అక్కడ మన ఉన్న మన దేవీ దేవతల పైన, అలాగే అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువుల పైన వాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడడం జరుగుతుంది. సో దీని మీద కూడా వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అలాగే అది వచ్చేసి ఒక ఇంటి పరిసరాలు ఎక్కడైతే తొంభై తొమ్మిది శాతం మంది హిందువులు ఉన్న దగ్గర వాడు ఇల్లీగల్గా చర్చ నడపడమే కాకుండా మైకులు పెట్టి దేవ దేవి దేవతలను తిట్టడం జరుగుతుంది. అక్కడి నుంచి వెంటనే వాటిని తొలగించాలని చెప్పేసి జిహెచ్ఎంసీ అధికారులకు అలాగే మన కలెక్టర్ గారికి కూడా విన వినవిస్తాము. అట్లనే లోకల్ వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కనుక యాక్షన్ తీసుకుని పక్షంలో అయితే మరి బజరంగ్ దళ్ చేతికి యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. జై శ్రీరామ్.
క్రిస్టియన్స్ వారు ప్రార్థనా మందిరం అని ఒకటి ఇల్లీగల్గా స్టార్ట్ చేసి హిందూ సంస్థలపైన, హిందూ దేవతీ దేవతలపైన, మన నమ్మిన సిద్ధాంతాలపైన వారికి నచ్చినట్టుగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ యొక్క విషయంపై మనము స్థానిక పోలీస్ అధికారులకు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లైంట్ కూడా మనము ఇవ్వడం జరిగింది. దీనిపైన వెంటనే తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిందిగా, అదేవిధంగా ఇటువంటి సంఘటనలు ఇంకెప్పుడు కూడా మన తుకారంపేటలో కానీ మన మన జిల్లాలో కానీ ఎక్కడ కూడా కాకుండా చూసుకోవాల్సిందిగా పోలీస్ వారిని కోరడం జరిగింది. ఈ యొక్క రిప్రజెంటేషన్ కంప్లైంట్ మనము పోలీస్ సిఐ గారికి ఇవ్వడం జరిగింది. దీనిపైన వెంటనే చర్య తీసుకొని వారి పైన కఠినమైన చర్యలు కూడా తీసుకోవాల్సిందిగా కోరడం జరిగింది.